నమస్తే అండి. ఇక్కడంతా ఈ టమాటా తోట, చెర్రీ టమాటా తోట అంతా అయిపోయినాయి కదా కాయలు, తీసేసి శుభ్రంగా ఊడ్చేసుకున్నా. ఆ మట్టి కిందకి తీసుకెళ్ళి ఎరువు తీసుకొస్తా. ఎరువు తీసుకొచ్చి బండి మీదే తెచ్చుకుంటాం, బ్యాగులు చొప్పున తెచ్చుకుని మేము మట్టి కలిపేసి బెండలు పెడతాను. ఈ ప్లేస్లో వంగ పెడితే బాగుంటుంది కదా, ఆ వంగ తోట అటు ఉంది కదా, ఆ వంగ తోటని ఇక్కడ సెట్ చేసేస్తానే, 2 లైన్లుగా పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఎంత అందంగా ఉందో చూడండి. మీ అంకుల్ని తీయండి మంచిగా అంటే దగ్గరికి వచ్చి నేను తీస్తాను. గులాబీ పూలు భలే ఉన్నాయండి మన ఇంట్లో, చాలా అందంగా ఉన్నాయి. ఎంత బాగుందో చూడండి. ఏమండి కెమెరా కదులుతుందని రాశారు, గాలి బాగా వేస్తుంది మీకు, అందుకని అట్లా ఉంది. పట్టుకుంటున్నాను. ఏమందం అండి, ఏమందం అసలు, ఎంత బాగుందండి ఇది, ఎంత అందంగా ఉందో అసలు, భలే అందంగా ఉంది. ఆ గులాబీ ఒకటేంటి ఇట్లా చూస్తా అంటే అసలు చాలా బాగున్నాయి. ములక్కాయలు బాగున్నాయి, గులాబీ పూలు మట్టికి భలే పూస్తున్నాయి. ఇదిగోండి జాంకాయలు చూడండి, ఇక్కడ ఒక వెరిగేటెడ్ జామ్ ఉంది. జాంకాయలు మేము మ్యాక్సిమం చూస్తాను, నేను చూడకుండా ఉండను. ఇదిగోండి ఇట్లా కొట్టేసి అవి తినవు, మన తినవు. అసలు కరివేపాకు అయితే బాగుంది. ఇక్కడ పెట్టేస్తాను చూద్దురు కానీ ఎట్లా పెడతాననేది చూడండి ఒక్కసారి. నేను కొన్ని పట్టుకొచ్చి లైన్ పెడతాను. ఏమండి ఎన్ని పుల్లలు కనపడుతున్నాయి అనుకోవద్దు, మన మిద్దె తోట తక్కువ ప్లేస్లో ఇంత అందంగా ఉండటానికి అటు ఇటు మారుస్తూ ఉంటా పెరిగినాక. అందుకు మన మిద్దె తోట ఎప్పుడు పచ్చగా ఎవర్ గ్రీన్గా ఉంటుంది. ఇదిగోండి ఇవన్నీ తీసాను. ఇప్పుడు మనకి లైటింగ్ ఎట్టా సరిపోతుంది ఆంటీ అని అడిగారు. ఇప్పుడు ఇట్లా పెంచినాక ఒక్కొక్క ప్లేస్కి అడ్జస్ట్ చేసుకుంటే, ఇప్పుడు అక్కడ ఎండ బాగా వస్తుంది, ఇప్పుడు వంకాయలు కాసే టైం కదా, ఇప్పుడు అందుకే అక్కడ పెట్టేశాను చూడండి. ఇదిగోండి ఇట్లా తీసుకెళ్ళిపోతున్నా. ఇదిగోండి ఎంత ఈజీగానో ఎత్తేసుకుంటా. ఇట్లా ఎత్తుకుని ఆ చివరి పెట్టాలి. ప్లేస్ అట్టుంది. ఫస్ట్ ఇటు నుంచి పెట్టుకుంటా వెళ్ళాను. ఇదిగోండి తగలకుండా స్టాండ్ల మీద ఇట్లా పెట్టుకున్నాం. స్టాండ్లు నేను 70 రూపాయలు 60 రూపాయలు కొన్నా. ఒక 8 నేను 2014 డిసెంబర్లో మన మిద్దె తోట స్టార్ట్ చేశాను. ఎంత బాగుందో చూసారా, సర్దేసుకున్నాం. ఇప్పుడు ఇదంతా ఊడ్చేస్తాను. ఇదంతా నేను వారంలో ఇట్లా సర్దుకుంటా. నేను రోజు నా మిద్దె తోట పనులు 3 గంటలు పడుతుందండి. కంపల్సరీ ఇంట్లో పనులు చేసుకుని ఇవన్నీ చేస్తా. నాకు మా ఫాతిమా రోజు ఊడ్చి పెడుతుంది. ఎట్లా దారులు తనకు అందినట్టు అందనవి నేను ఊడ్చుకుంటాను. ఇదిగోండి రండి, ఇప్పుడు కనపడతాయి మీకు మొక్కలు. కాకర, పచ్చిమిర్చి ఇక్కడ ఉంది, తీయాలి అన్నీ. ఎక్కడ పడితే అక్కడ ఇరికిచ్చాను. మీ అంకుల్ కూడా దూరం వస్తున్నారు. ఇదిగోండి పచ్చిమిర్చి, ఇదో కాకర పెట్టుకున్నాను, పాకుతానికి రెడీగా ఉంది. చిక్కుడు అయిపోతుంది కదా, ఇక కాకర అందుకుంటుంది. ఇప్పుడు ఏం చేస్తాను, పద్మ అంటే నువ్వు ఎట్లా ఊడుస్తున్నావు అని అడిగారు. నా దగ్గర రకరకాల చీపిర్లు ఉన్నాయండి, రకరకాల చీపిర్లతో ఊడ్చేస్తా. ఇగో ఇట్లా అండి. మా ఫాతిమా ఇవన్నీ ఏం ఊడవదు, ఈ కుండీల కింద అంతా నేనే ఊడ్చుకోవాలి. ఇట్లా ఎట్లా క్లీన్ చేస్తారు అన్నారు. వర్షాకాలం ఎట్లా క్లీన్ చేస్తాను, వానపాములు వర్షాకాలం వస్తాయి ఎట్లా, అన్నీ ఉన్నాయి మన ఛానల్లో. ఇదిగోండి అంతే ఎత్తేసుకుంటా. నా బిల్డింగ్ నీట్గా లేకపోతే కష్టం మనకి, ఎందుకంటే ఇల్లు ఇంపార్టెంట్ కదా ముందు. అందుకు నా ఇల్లు వర్షాకాలం కూడా చాలా జాగ్రత్తగా నేను ఊడ్చుకుంటాను, నీళ్ళు లేకుండా తుడిసేస్తా. ఇదిగోండి చిలకడ దుంపలు చూపిస్తా, చిలకడ దుంపలు ఏమొచ్చినాయో. ఇక్కడ కూడా చిలకడ దుంపలు ఉన్నాయి. నేను నిజంగా పీకినప్పుడు వీటిల్లో నుంచి చిలకడ దుంపలు రావు అనుకున్నానండి. నిజంగా నేను చూసి షాక్ అయ్యానండి. ఎంతెంత దుంపలు ఉన్నాయి చూడండి. నేను నిజంగా ఈ మట్టిలో రావు అనుకున్నానండి. అనుకుని ఎరువు కొనటానికి వెళ్తున్నాను. ఈ మట్టి అంతా కింద బారబోంచేద్దాం, పోసి ఎండబెడదాం. నిజంగా మనము భూమిలో ఉన్నాయి నిజంగా తెలియదు ఎన్ని వచ్చినాయండి. ఇక్కడ పెడుతున్నాను ఫస్ట్, చూద్దాం ఇంకేమన్నా ఉన్నాయేమో. ఈ మట్టి బంకగా ఉంది, లూజు లేదు అనుకున్నాను. అనుకుంటే నాకే మిరాకులు ఇస్తున్నాయి ఇవి. వండర్. అమ్మా అమ్మా ఎంత పని అయింది చూసారా. ఏది అండర్ ఎస్టిమేషన్ వేయకూడదు అంటారు. నిజంగా బంక మట్టిగా ఉందని కొంచెం లూజ్గా చేద్దాం అనుకున్నా. నేను ఏ కుండీలో పడితే ఆ కుండీలో ఇట్లా గుచ్చేస్తా. బంకమట్టిగా ఉంది కానీ ఎంత బాగా వచ్చినాయండి. ఇదిగోండి ఇట్లా పెట్టేసా. ఇదిగోండి మన మిద్దె తోటలో ఒక కుండీలో 12x12 grow బ్యాగ్లో వచ్చినాయి. ఈ మట్టిలోనే బాగా వచ్చినాయి కాబట్టి ఈ బంకమన్నులోనే పెడుతున్నాను. ఇదిగోండి నేను ఎప్పుడో చేసుకునే ప్రతి కుండీలోనూ నా దగ్గర బయోచార్ ఉంటుంది. బయోచారు సూక్ష్మజీవులకి ఆహారం, అందుకని అన్ని కుండీల్లోనూ ఉంటుంది, పాత కుండీల్లో. అందుకే వానపాములు కూడా ఇలా ఉంటాయి. ఇప్పుడు వీటిల్లో గుచ్చేస్తానండి. ఇట్లా చిన్న చిన్న మండలు మరలా ఇట్లా గుచ్చేస్తా. గుచ్చేస్తే వచ్చేస్తుంది. కనుపులు ఉన్నాయనుకోండి పడుకోబెట్టచ్చు. ఇట్లా ఇట్లా మొత్తం గుచ్చేస్తే చూపిస్తాను మీకు. ఇదిగోండి కిచెన్ వేస్ట్ వేస్తాను కదా, కిచెన్ వేస్ట్ వేసినాక ఈ బకెట్లో ఊడ్చింది అంతా వస్తుంది, దానిపైన పోసేస్తా. అందుకు నాకు కంపోస్ట్ త్వరగా అయిపోతుంది. అసలు ఎంత త్వరగా అవుతుందంటే అంత త్వరగా అయిపోతుంది. ఇక్కడికి వస్తే కనపడింది అంజూరు కూడా పండుతుంది, మాకు కనపడవు, మా పక్షులకు కనపడతాయి. పద్మాంటి పొద్దున కెమెరా స్పీడ్ తిరిగింది అన్నారు ఆ పువ్వులు చూపించేటప్పుడు. ఇప్పుడు చూపిస్తారు చూడండి అంకులు స్లోగా. బత్తాయికి దేనికో తేడా ఏంటని అడిగారండి. నిమ్మకు అనుకుంటా. నిమ్మకి ముళ్ళు ఉంటాయండి, బత్తాయికి కమలాకి ముళ్ళు ఉండవండి. ఇదిగోండి బాబు, ఇక్కడ ఒక 3, ఇక్కడ ఒక 4 కుండీలు ఉన్నాయండి నాకు వంగ చెట్లు. వంగ చెట్లు విపరీతంగా పెంచేసాను నేను. అమ్మా కొంచెం ఆయాసం వస్తుంది. పద్మ అంటే నీకు ఆయాసం ఆయాసం అన్నారు. మైక్ పెట్టుకుని పని చేస్తూ ఉంటాను కదా, కొంచెం దమ్ము వస్తుంది మీతో మాట్లాడితే. ఇప్పుడు డౌనీ మిల్లి వస్తుంది, ఇటు రండి. ఈ గులాబీ మొగ్గ చూడండి ఎంత అందంగా ఉన్నాయి. నా చేతులు అయితే బాగాలేదు కానీ ఇదిగోండి ఈ జాంకాయ పండింది అనుకుంటా, చూద్దాం. పండ్ల శీతాకాలము ఎండాకాలం చెట్ల మీద దుమ్ము ఉంటుంది, కోసం ఆ ములక్కాయ కొయ్యాలి. అంకులతో గొంచుతా. చిన్న చెర్రీ టమాటా ములక్కాయ వేసి పట్టుకెళ్తా మా నాన్నగారికి కూర. ఇందాక ఈ చెట్టున జాంకాయ అండి, నేను పని చేసుకుంటా పండింది, తిన్నాను. అసలు ఏమి తీయగా ఉందండి. అబ్బా ములక్కాయలు ఎంత బాగా కాసినాయండి. ఆ ములక్కాయ కోస్తాను. చెర్రీ టమాటా ఉంది మన దగ్గర, ఉల్లిపాయ చెర్రీ టమాటా ములక్కాయ వేస్తే రాత్రి కూర అయిపోతుంది.
అసలు గులాబీలు ఏం పూసినాయి, నేరేడు కాశీరత్నం నేరేడు, కాశీ నేరేడు చిగురు ఎంత బాగా వస్తుంది. కర్రలు గుచ్చుకుంటాయి, అందుకు అంకులు అన్ని వాటికి ఏదో ఒకటి కట్టేస్తారు. మల్లి చెట్లు జనవరి చివరిలో కట్ చేసేసి తవ్వేసి ప్రూనింగ్ చేయాలి. మంచిగా ప్రూనింగ్ చేసి ఎరువులు వేయాలండి. ఎరువులు కొనుక్కొస్తాను, నా దగ్గర కొంచెం ఉంది, ఎరువు కొనుక్కొస్తాను, వేస్తాను. ఎంత హైట్ అయినాయో చూడండి. పశువుల ఎరువు తేవాలి, తెచ్చి మంచిగా వేస్తా. ఈసారి డ్రాగన్ ఫ్రూటు చాలా బాగా వస్తుందండి, చాలా బాగా వస్తుంది. ఎన్ని కాయలు కాస్తుందో అసలు. ఈ గులాబీలు ఇట్లా కుండీ లోపల కుండీ పెట్టుకుంటాను నేను. కమలా నిమ్మ భలే పువ్వులు పోస్తుందండి, మళ్ళీ వచ్చేసింది. 100 రూపాయల టబ్లో పెట్టుకున్నాను. ఎట్లాగొట్టా కోస్తున్నారు అంకులు. నా చెయ్యి మట్టి, అమ్మ ఇటు పడింది. ఓకే బాగానే పడింది. ఓకే చూశారు కదా, ములక్కాయ కోసాం కదా. ఇదిగోండి చిన్న ములక్కాయ, చిన్న చెర్రీ టమాటాలు ఉన్నాయి మన ఇంట్లో. 4 ఉల్లిపాయలు వేసేసా, ములక్కాయ టమాటా కూర వండేసా. మా నాన్నగారికి మా అమ్మకి పట్టుకెళ్తున్నా. మీ అంకులకి తలా 2 పీసెస్ వచ్చింది ములక్కాయలు చాలు రాత్రికి. ఈరోజు ఇలా కోసుకుని ఇలాగే వండుకుంటున్నాం. అందుకే నాన్నకి భలే ఎంజాయ్ చేస్తున్నారు, కూరలు చాలా బాగుంటున్నాయి పద్మ, భలే టేస్ట్ ఉన్నాయని. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో, భలే పండిని మన మిద్దె తోటలో. శుభ్రంగా కడిగేసాను, ఆరబెట్టేసి దీన్ని కొంచెం మేమేం చేస్తానంటే దోశ పెనం మీద పెట్టి మన మామూలు బొగ్గుల మీద కాల్చినట్టు కాలుస్తా. చాలా బాగుంటుంది, అంకులకి పిల్లలకి భలే ఇష్టం ఇది. అలా కాల్చుకుంటాను. కొన్నేమో వంకాయలు ఉన్నాయి, వంకాయ చిలకడ దుంప పులుసు వేసేస్తా. ఏదో సరదాగా మీరు నా కుటుంబ సభ్యులని నేను చేస్తున్న పని ఊరికే చెప్పాలనిపించింది. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. పేరు పేరున నా ఆరోగ్యం గురించి ఎంత బాగా కామెంట్స్ రాస్తున్నారు, పద్మాంటి జాగ్రత్త, నువ్వు బరువులు మొయ్యమాక అని. అక్కడ పైకి అనుకోకుండా మర్చిపోయి వెళ్ళిపోతాం స్టూల్స్ అయ్యి, మళ్ళీ కిందకి దిగి మళ్ళీ ఎందుకులే అని కింద కూర్చుని హార్వెస్ట్ చేసుకున్నాను. అది నేను జాగ్రత్తగా ఉంటాను. Thank you అండి. ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి. నానాలకి కూర పట్టుకెళ్తున్నాం. మార్నింగ్ వెళ్తాము, ఈవినింగ్ 7 o'clockకి అక్కడికి వెళ్ళిపోతాము. ఏ పూటకు ఆ పూట ఫ్రెష్గా వండుకుని ఇట్లా తీసుకెళ్తానండి. అసలు ఎంత తొందరగా అయిపోతుందో. ఇందాక మా పిన్ని ఫోన్ చేశారు, ఏం చేస్తున్నావు పద్మ అంటే ఇట్లా టమాటా ములక్కాయ వండుతుందండి. ఇదిగోండి సరిపోతుంది మా ఇద్దరికి. ఇదిగోండి చాలు అంకుల్కి నాకు. ఇదిగోండి ఇట్లా పెట్టుకుని చిన్నగా ఏదో.